Hello guys, welcome back to my channel. అయితే ఇవాళ వీడియో ఏంటి అంటే, అందరూ నన్ను ఎక్కువగా అడిగే క్వశ్చన్లో ఏదైనా ఉంది అని అంటే, నీ హెయిర్ ఎందుకంత లాంగ్ ఉంటుంది, నువ్వేం యూజ్ చేస్తావు, అసలు నీ హెయిర్కి సీక్రెట్ ఏంటి అని. సో నేనైతే ఇవాళ వీడియోలో నా హెయిర్ సీక్రెట్ని అయితే మీతోని షేర్ చేసుకుంటున్నాను. నేనైతే వీక్లీ hair care routine అయితే షేర్ చేసుకుంటున్నాను. అదే ఇంకా వీక్లీ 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 రిపీట్ చేస్తూనే ఉంటా. నేను ఎప్పుడు తలస్నానం చేసినా అంతకు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే హెయిర్కి కంపల్సరీ ఆయిలింగ్ చేసుకుంటాను. సో సండే రోజు ఆయిలింగ్ చేసి అండ్ నెక్స్ట్ అదే రోజు హెడ్ బాత్ కూడా చేస్తాను. జుట్టుకి ఆయిల్ అప్లై చేసే ముందైతే కోకోనట్ ఆయిల్ని హీట్ చేసేసుకుంటా ఫస్ట్. హీట్ చేసుకున్న తర్వాతే ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఆయిలింగ్ అనేది అయితే చేస్తాను అన్నమాట. సో నేను నార్మల్గా పారాషూట్ ఆయిలే వాడుతూ ఉంటా. ఆయిల్ అయితే మనం రూట్స్ వరకు మంచిగా అప్లై చేయాలి. లోపలికి చేతులు పెట్టుకుంటా మంచిగా మసాజ్ చేస్తూ ఫింగర్స్తోనైతే మంచిగా ఆయిలింగ్ అయితే చేయాలి హెయిర్ మొత్తం. మన హెయిర్ లెంత్ ఎంత ఉంటుందో అంతవరకు మనం మంచిగా థిక్గా ఆయిలింగ్ అయితే చేసేసుకోవాలి. అలా కంప్లీట్గా హెయిర్కి ఆయిల్ పెట్టుకోవడం మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ టూ పార్ట్స్ని ఒకే దగ్గరికి తీసుకొచ్చుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్నా హెడ్ మసాజ్ అయితే చేసుకోవాలి. అలా మసాజ్ చేయడం వల్ల మన హెయిర్కి అయితే బ్లడ్ సప్లై బాగా జరిగి మన హెయిర్ ఇంకా పెరగడానికి చాయిసెస్ అయితే ఉంటాయి. సో అలా మంచిగా ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత హెయిర్ మొత్తం పైకి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే వెయిట్ చేయండి. నేనైతే ఇంకా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత హెయిర్ వాష్ అయితే చేసేసుకున్నా. సో హెయిర్ వాష్ చేసుకున్నాక మనం ఏం చేస్తాం, నార్మల్గా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే హెయిర్ డ్రయర్ అలాంటివి యూజ్ చేసి హెయిర్ డ్రై చేసుకోవడానికి వాడతాం కదా. సో అలా చేయడం అయితే పెద్ద మిస్టేక్. అలా చేయడం వల్లనైతే మన హెయిర్ డ్యామేజ్ అయితే ఇంకా ఫ్రీజీగా, డ్రైగా, డల్గా అయిపోతుంది. సో అలా చేయకుండా నార్మల్గా కాటన్ టవల్ ఉంటుంది కదా, సో ఆ కాటన్ టవల్ తీసేసుకొని హెయిర్ని అయితే ఆరబెట్టుకోండి. లేదంటే సన్ డ్రై ఉంటుంది కదా, కొంచెం ఎండలో నిలబడితే మనకి మంచిగా విటమిన్ డి కూడా వస్తుంది, అలాగే మన హెయిర్ కూడా డ్రై అవుతుంది. సో అలానన్నా చేయండి. ఇదండి సండే రొటీన్. మళ్ళీ నేను హెడ్ వాష్ అయితే మంగళవారం రోజు చేస్తా. సో హెడ్ వాష్కి ముందు నేను పక్కా ఆయిలింగ్ అయితే చేసుకుంటా. ఇంకా వీక్లీ వన్స్ అయినా నేను ఫ్లాక్సీడ్ జెల్ అన్నా లేదంటే అలోవెరా జెల్ అన్నా పెట్టుకుంటా. ఈసారి అయితే నేను ఫ్లాక్సీడ్ జెల్ పెట్టుకుంటున్నా. సో ఫ్లాక్సీడ్ జెల్ కోసం అయితే ముందు రోజు రాత్రే ఫ్లాక్స్ సీడ్స్ని నానబెట్టుకున్నా. ఇంకా నానబెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని అయితే కొంచెం వేడి చేస్తే ఇంకా జెల్ అయితే గట్టిగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అట్లా అనేసి నేనైతే వేడి చేసేస్తున్నాను.
ఫైనలీ మన ఫ్లాక్సీడ్ జెల్ అయితే రెడీ అయిపోయింది. సో రెడీ అయిన ఫ్లాక్సీడ్ జెల్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న కాటన్ క్లాత్ ఉంటుంది కదా, సో కాటన్ క్లాత్లో ఫ్లాక్సీడ్ జెల్ని పోసేసుకొని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి, ఇంకా చల్లారిందంటే గడ్డలాగా అయిపోతుంది. ఇంకా అలా ఎక్స్ట్రాక్ట్ చేయంగా మిగిలిన ఫ్లాక్సీడ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లాక్సీడ్స్ అయితే రాత్రి నానబెట్టుకున్న కుంకుడుకాయలు ఉంటాయి కదా, సో ఆ కుంకుడుకాయలలో పోసి నాన్న కుంకుడుకాయలలో పోసినాకనే మిక్సీ పట్టుకోవాలి దాంతోని. ఫ్లాక్స్ అంతకుముందు నేను కూడా షాంపూసే యూజ్ చేసేది, కానీ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్గా షాంపూని చాలా అవాయిడ్ చేశాను. ఎప్పుడో ఒకసారి అలా వైట్గా యూజ్ చేస్తాను. ఎప్పుడైనా నాకు టైం కుదరనప్పుడు షాంపూ, లేకపోతే ఎప్పుడైనా ఇట్లా కుంకుడుకాయలు రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ లేచి మిక్సీ పట్టుకొని వెంటనే స్నానం చేస్తా, తల స్నానం. ఇట్లా డైరెక్ట్గా పెట్టుకున్నాం అనుకో మొత్తం దానిలోని జిగురు అంతా మన హెయిర్కి అంటుకుంటుంది. సో ఇట్లా మంచిగా మెత్తగా పేస్ట్ చేసి దానిలో నుంచి జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి పట్టుకున్నామంటే సేమ్ మనకి షాంపూ లాగానే అయిపోతుంది. అందుకే అట్లా చేస్తాను నేను. మనం కుంకుడుకాయ రసం పట్టే వరకు అయితే మనం ముందు చేసి పెట్టుకున్న ఫ్లాక్సీడ్ జెల్ ఉంది కదా, అదైతే చల్లారిపోయింది. సో మంచిగా జెల్లాగా మారిందన్నమాట. సో మన హెయిర్ని అయితే ఇట్లా పార్టీషన్ పార్టీషన్ చేసుకొని ఆ జెల్ని అయితే మంచిగా పెట్టుకోవాలన్నమాట. కింది దాకా మంచిగా కిందికి కూడా పెట్టుకోవాలి. మన హెయిర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సీడ్ జెల్ అయితే మంచిగా పట్టించాలి హెయిర్కి. మంచిగా స్మూత్ ఇంకా షైనీగా సిల్క్గా అట్లా మంచిగా అయితే ఇంకా హెయిర్ కూడా హెల్తీగా కనిపిస్తుంది. సో అట్లా మన హెయిర్కి మొత్తం పార్టిషన్ తీసుకుంటూ మంచిగా జెల్ని అయితే పెట్టేసుకోండి. ఇలా హెయిర్కి మొత్తం కంప్లీట్గా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత హెయిర్ మొత్తం చుట్టుకొని పైకి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ వరకు, లేదంటే మన హెయిర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కుంకుడుకాయ రసం ఉంది కదా, సో దాంతోనైతే తలస్నానం చేయాలి. ఇంకా తర్వాత నేనైతే తలస్నానం చేశాను కదా, తలస్నానం చేసిన తర్వాత టవాల్తోనైతే తుడిచేస్తున్నాను. చూసారు కదా, హెయిర్ చాలా షైనీగా అయింది ఫ్లాక్స్ సీడ్స్ వల్ల షైనీగా కనిపిస్తుంది. ఇంకా ఏంటంటే సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది అన్నమాట నాది నాకే హెయిర్. సో మంచిగా కాటన్ టవల్తోనైతే నేనైతే హెయిర్ని దూడ్చేసుకుంటున్నా. ఇంకా తలస్నానం చేసిన తర్వాతనైతే నేనైతే ఇప్పుడు ప్రస్తుతం ఇవాన్ సీరం వాడుతున్నాను. సో ఆ హెయిర్ సీరాన్ని అయితే పెట్టుకుంటున్నాను. హెయిర్ సీరం అయితే కంపల్సరీ, ఎందుకంటే మన హెయిర్ ఇంకా డ్రై కాకుండా ఫ్రీజీగా కనిపించకుండా డ్యామేజ్ కాకుండా చూసుకుంటుంది. అందుకే నేనైతే హెయిర్ సీరం పెట్టుకుంటాను. నేనైతే ఫస్ట్ కొన్ని రోజులు ట్రెస్మే వాళ్ళ హెయిర్ సీరం పెట్టుకుని ఉండే, తర్వాత ఇప్పుడు ఇవాన్ యూజ్ చేస్తున్నా. ఓకే ఒకటే సీరం యూజ్ చేయొద్దు, అప్పుడప్పుడు సీరమ్స్ కూడా చేంజ్ చేయాలి అన్నట్టుగా చేంజ్ చేశాను. ఇదండి ట్యూస్డే రొటీన్.
ఇంకా ఇప్పుడైతే వింటర్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి మేజర్ ప్రాబ్లం ఏదైనా ఉంటుంది అని అంటే అది డాండ్రఫే. ఒకవేళ సమ్మర్ అయితే మీరు దీన్ని స్కిప్ చేసేయండి, జస్ట్ hair wash చేసేసుకోండి ఫ్రైడే రోజు అంతే. నేనైతే ఇది డాండ్రఫ్కి బెస్ట్ బెస్ట్ రెమెడీ అని చెప్తా. ఎందుకంటే ఒక టూ త్రీ వీక్స్లోనే మన డాండ్రఫ్ అయితే పోతుంది. సో ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక బుట్ట నిండా వేపాకులను అయితే తీసేసుకోవాలి. సో తీసేసుకొని మంచిగా గ్రైండింగ్ అయితే చేసేసుకోవాలి వేపాకుల్ని. గ్రైండ్ చేసుకున్న వేపాకు పేస్ట్ ఉంటుంది కదా, మంచిగా హెయిర్కి అయితే అప్లై చేసేసుకోవాలి. మంచిగా హెయిర్ని పార్టీషన్స్ చేసుకుంటా మంచిగా హెయిర్కి అయితే మొత్తం హెయిర్ మొత్తం పెట్టుకోవాలి. పెట్టుకుంటే డెఫినెట్గా మీకు రిజల్ట్ ఎంత మంచిగా పనిచేస్తుంది అంటే, నేనైతే నాది ఒక్కటే వాష్కి పోయింది డాండ్రఫ్, కానీ నాకు ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ పెట్టుకున్నా. ఇట్లా ఇక వింటర్ సీజన్ కదా మళ్ళీ మళ్ళీ రావద్దు అన్నట్టుగా పెట్టేసుకున్నా నేనైతే. సో మంచిగా ఈ వేపాకు పేస్ట్ని అయితే స్మూత్గా పెట్టుకొని మంచిగా హెయిర్కి మొత్తం మాస్క్ లాగా పెట్టేసుకొని ఒక వన్ అవర్ పాటు ఉంచుకొని అన్ని పనులు ఇంట్లో ఏమైనా పనులు ఉన్నా ఏమైనా ఉన్నా వర్క్స్ ఉన్నా చేసేసుకోండి. లేదంటే బుక్స్ చదవడమా ఏదన్నా వన్ అవర్ పాటు ఇట్లా వేపాకు మొత్తం జుట్టు మొత్తం పెట్టుకొని ఉంచుకున్నారనుకోండి, మీకు రిజల్ట్ డెఫినెట్గా పక్కా వస్తుంది, మీకు షూర్. ఇట్లా హెయిర్కి ఏదైనా మాస్క్ పెట్టుకున్నప్పుడు లేదంటే ఏదైనా పేస్ట్ ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు అయితే మన హెయిర్కి ఆయిల్ అయితే ఉండద్దు. ఒకవేళ మీరు ఆయిల్ పెట్టుకొని అయితే ఇట్లా వేపాకు పెట్టుకుంటే మాత్రం మీ డాండ్రఫ్ అస్సలు పోదు, ఇంకా పెరుగుతుంది. ముందే చెప్తున్నా, అట్లా మాత్రం చేయకండి. హెయిర్కి ఆయిల్ లేకుండా మాత్రమే ఇట్లా వేపాకుని అయితే పెట్టేసుకోండి జుట్టుకి మొత్తం. ఇంకా నేనైతే ఇట్లా కంప్లీట్ హెయిర్కి పెట్టేసిన వేపాకు రసాన్ని. అట్లా పెట్టుకున్నాకనైతే మంచిగా జుట్లకెళ్ళి అయితే చల్లగా ఇట్లా రిలీజ్ అయిందనమాట, మంచిగా అనిపించింది రిలాక్సింగ్గా. సో మీరైతే ఇట్లా వీక్లీ రొటీన్ని ఫాలో అయ్యారనుకోండి, మీ హెయిర్ కూడా నా హెయిర్ లాగా లాంగ్గా, థిక్గా, ఇంకా హెల్తీగా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.